Tell me about Saripodhaa Sanivaaram.
Why should we tell you about your also in Saripodhaa Sanivaaram?
I am, but I'm intro.
సరిపోయిందా లేదా?
చెప్పు.
సరిపోయింది.
అంతే.
అది అంతే.
మీరు చెప్పండి, how was it working in this movie? How was the experience?
God blessing me with the right projects nowadays that I feel very nice. ఇప్పుడు దేవుడు మంచి మంచి మూవీస్లు ఇస్తున్నారు. ఒక 2015, 2008 నుంచి 15th దాకా నేను పని చేయాలి, పని చేశాను, పని చేయాలి, పని చేయాలి ఎన్నో చేశాను. కానీ మూవీస్లో మూవీ వచ్చింది, నేను కూడా ఎవ్రీడే వర్కింగ్లే ఉన్నాను, కానీ సాటిస్ఫాక్షన్ కుదరలేదు. ఇప్పుడు వస్తున్న అన్ని మూవీలో నాకు దేవుడు బ్లెస్సింగ్ ఏంటంటే అన్ని మంచి మంచి రోల్స్ వస్తున్నాయి, మంచి మంచి సబ్జెక్ట్ వస్తున్నాయి, మంచి మంచి డైరెక్టర్, మంచి మంచి యాక్టర్స్తో కలిపి పని చేయాల్సిన ఒక బ్లెస్సింగ్ వచ్చింది. That I really feeling nice. అలా ఈ సరిపోదా శనివారంలో the director Vivek Athreya, definitely a peculiar writer and peculiar director, and you also know it.
Yeah.
మంచి పర్ఫార్మెన్స్ ఎక్స్ట్రాక్ట్ చేస్తున్నారు అంటే he acts and shows, నటించి చూపిస్తారు. అప్పుడు అది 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 ఇంప్రూవైజ్ చేసుకుని అడాప్ట్ చేసుకుని చేసినది ఒక హై హై ఉంటుంది. డైలాగు నవ్వు కలిపి అది ఎక్కడ ఆ క్యారెక్టర్, ఇప్పుడు నా క్యారెక్టర్ దీంట్లో దయానంద్, అందులో ఎక్కడ సీరియస్, ఎక్కడ నవ్వు వచ్చింది, ఎక్కడ కంటెంట్ వచ్చింది అని తెలియక ఒక మ్యాజిక్ చేస్తారు. నేను ఎన్నో రైటింగ్లో పనిచేశాను. ఈ రైటింగ్ కొంచెం కొత్తగా ఉంది కదా sir?
అవును, Vivek has a peculiar style ఉంది.
Correct.
పెకూలియర్ స్టైల్ ఉంది.
అంటే ఏది సపరేట్గా రాదు, it's all part of one flow,
Yeah.
Yeah, See, ఇప్పుడు ఒకరు యాంగ్రీగా ఉన్నారంటే రే అన్నా మాట్లాడదా అని నవ్వుకునే ఇలాంటి అబద్ధాలు చెప్పానుకో,
one kind of story telling.
<laughs> Yeah, switch.
అవునవును.
అలాంటి ఫట్ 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 స్విచ్చింగ్ అండ్ ఆల్ ఈ యాక్షన్ షోస్ ఆయన బ్రహ్మాండంగా యాక్ట్ చేసి చూపిస్తారు. అది చాలా నచ్చింది నాకు అప్పుడు. సో ఒక్కొక్క మంచి మంచి డైరెక్టర్తో పనిచేస్తున్నప్పుడు మనం మంచి మంచి సైట్స్ని, మన లోపల ఉన్న మంచి మంచి విషయాలు బయటకు వస్తుంది. కాబట్టి I'm really blessed having this project, doing this project. Really.